Ram Ram friends, Allu Arjun ఒక మహిళ ప్రాణం పోవడానికి కారణమయ్యాడా?
కోఆపరేట్ చేస్తున్నాం అందుకే.
ఒక చిన్నారి ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్నాడు. చిన్నారి కూడా చనిపోయినట్టు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. దీనికి కారణమెవరు? ఒకప్పుడు సినిమా అంటే సంగీతం, సాహిత్యం ఒక సందేశంతో కూడుకున్నవిగా ఉండేవి. ఇప్పుడు నిజ జీవితంలో తప్పులు చేసే వాళ్ళని, విలన్లను కీర్తిస్తూ అదే గ్లోరిఫై చేస్తున్నారు. ఇక సాంగ్స్ అయితే వల్గారిటీకి నిర్వచనంలో ఉన్నాయి. ఇవి చూసి యువత రీల్స్, షార్ట్స్ అనుకుంటూ అసభ్యంగా, అర్ధనగ్నంగా తిరుగుతున్నారు. సరేలే, ఇది ప్రతి సినిమాలోనే ఉన్నది కదా. కాకపోతే pushpa 2 చిత్రం మాత్రం అంతకు మించి. నేను హీరోలని ఎంటర్టైనర్లు, యాక్టర్లు అని అంటాను. ఎందుకంటే నాకు సంబంధించి నాకు హీరోలు స్వాతంత్ర సమరయోధులు, మన ఆర్మీ అన్నలు మాత్రమే. pushpa 2 మాత్రం ఫ్యాన్స్ చెవిలో పెద్ద పుష్పాన్ని పెట్టింది, గుండెల్లో గుణపం దింపింది అంటున్నారు.
పాయింటే.
pushpa అంటే ఫైర్ అనుకుంటివా అంటూనే కడుపులో ఫైర్ పెట్టారు.
వీళ్ళని చూస్తుంటే బాధపడాలో జాలిపడాలో కూడా తెలియట్లేదు మాస్టర్.
ఏ సినిమా అయినా మొదట చూడాలనుకునేదెవరు? అభిమానులే కదా. అందరికన్నా ముందుగా మొదటి షో చూడాలని బలంగా కోరుకునేది ఫ్యాన్స్. వీళ్ళల్లో చాలా వరకు మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళే ఉంటారు. వాళ్ళు లేకపోతే ఈ యాక్టర్లు, సో కాల్డ్ హీరోలుగా పిలువబడే వాళ్ళు ఏ స్టార్డమ్ లేకుండా జీరోలుగా పడిపోతారు. అలాంటి అభిమానులకి వీలైతే ప్రత్యేక షోస్ వేసి తక్కువ రేట్కి చూపించాలి. కానీ ఆ అభిమానులని మొదట ముంచేది, జలగల్లా పీల్చేది ఆ యాక్టర్లే. ఇలాంటి యాక్టర్లకి అభిమానులుగా ఉండటం కన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. ఒక దోపిడీ దొంగల సినిమాకి తొమ్మిది వందలు, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు రూపాయలట టికెట్. అందుకే నేను చెప్పేది, దేశానికి, దేశాన్ని కాపాడే సైనికులకు అభిమానిగా మారండి, తప్పితే ఇలాంటి ఎంటర్టైనర్లకి కాదు. pushpa ఫ్యాన్స్ డిసప్పాయింటెడ్ అని ఎక్స్లో ట్రెండ్ అవుతుంది. అందుకే ఈ రకమైన టికెట్ ధరలు పెట్టడం భవిష్యత్తులో సినిమా థియేటర్లు మూతపడడానికి కారణమవుతుంది. ఇప్పటికే చాలామంది థియేటర్కి దూరమయ్యారు. బెంగళూరులో pushpa 2 రెండు టికెట్లు కేవలం ఐదు వేల రెండు వందల రూపాయలంట. ఏంటి నిలువు దోపిడీ అని ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. సినిమా హీరోలు మూడు సంవత్సరాలకు ఒక సినిమా చేసి ఒక్కసారి నాకు మూడు వందల కోట్లు రెమ్యూనరేషన్ అని డబ్బా కొట్టుకుంటున్నారు. అలా మూడు వందల కోట్లు ఇచ్చి సినిమా చేసిన ప్రొడ్యూసర్ ఊరుకుంటాడా? అంతకు మించి డిస్ట్రిబ్యూషన్ రేట్లకి అమ్మేసుకుంటాడు. మరి కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి ఏంటి? డిస్ట్రిబ్యూటర్ లాస్ అయినా యాక్టర్లకు ఏమీ బాధ ఉండదు. హీరోకి అంత రెమ్యూనరేషన్ ఇవ్వకపోతే బడ్జెట్ తక్కువయ్యేది కదా. వీళ్ళ లాభాల కోసం జనం నెత్తి మీద టికెట్ భారం. చివరికి ఫ్యాన్సే వాడిపోయిన పుష్పాలు అయిపోయారు పాపం. అభిమానించే వాడి అభ్యున్నతి కోరాలి కానీ వాడి జేబులు ఖాళీ చేస్తారా? బాయ్కాట్ pushpa 2 అని ఇలాంటి మీమ్స్ కూడా చేస్తున్నారు కొందరు.
అయితే ఇదంతా రికార్డ్స్ బ్రేక్ చేయడానికి, సత్తా ప్రూవ్ చేసుకోవడానికి అని మా హీరో డే వన్కే కలెక్షన్ల రికార్డులు బ్రేక్ అవుతాయని కొందరు ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు. రికార్డ్ బ్రేక్ అవ్వాలి అంటే సామాన్యుల మెప్పు పొందేలా సినిమా ఉండాలి. ఎన్టీఆర్ గారు నటించిన లవకుశ సినిమా బడ్జెట్ ఎంత? లక్ష రూపాయలు. నేల టికెట్ ఐదు పైసలు, బాల్కనీ ముప్పై పైసలు ఉండేది. వసూళ్ళు ఎన్నైనాయి తెలుసా? కోటి పైనే. సినిమాలో దమ్ముంటే బ్లాక్ బస్టర్లు చేయడానికి ప్రేక్షకుడు సిద్ధంగా ఉంటాడు. ఇలా రేట్లు పెంచేస్తే ఏ సామాన్యుడు సినిమాకి రాడు. ఇదిగో థియేటర్లలో సీట్స్ అన్నీ ఖాళీగానే ఉన్నాయి. వివిధ చోట్ల ఇదే పరిస్థితి.
మూవీ ఫ్యాన్స్ రివ్యూ కాదు, మూవీ క్రిటిక్స్ రివ్యూ తీసుకోండి. టైం బొక్క, మనీ బొక్క. చండాలంగా ఉంది ఓవరాల్, చండాలంగా ఉంది ఓవరాల్.
కొందరైతే ఈ సినిమాకి పెట్టే డబ్బుల కన్నా మేము జనసేన పార్టీకి ఫండ్స్ ఇస్తామని ఇలా ఆ మనీ జనసేన పార్టీకి ట్రాన్స్ఫర్ చేశారు. మరొకరు ఏకంగా వంద పౌండ్లు ఈ ఫండ్స్ని సినిమా కోసం పెట్టుకున్నాను కానీ చూడను అని చేసేశారు.
సెకండ్ హాఫ్ లో ప్రాపర్ ప్లాట్ లేదు, ప్రాపర్ కన్సిస్టెన్సీ లేదు స్క్రీన్ ప్లే లో. ఈ ఏంటో భయ్యా, నాకు చాలా డిసప్పాయింట్మెంట్ అయిపోయింది.
అయితే రామ్ గోపాల్ వర్మ ఒక ట్వీట్ చేశారు, మీకు నచ్చితే వెళ్ళండి, లేదంటే లేదు, వాళ్ళకి నచ్చిన రేట్లు వాళ్ళు పెడతారు అని ఏదో సుబ్బయ్య హోటల్ స్టార్ హోటల్ అనుకుంటూ ఒక కథ చెప్పుకుంటూ వచ్చాడనమాట. అదే సుబ్బయ్య హోటల్లో రోజు ఇడ్లీ పది రూపాయలే. ఇలా ఒక హీరో వచ్చి తింటా అన్నప్పుడు వెయ్యి రూపాయలు చేసి తినండి అంటే ఎవ్వడు తినడు కదా. అండ్ ముఖ్యంగా అల్లు అర్జున్ ఒక ఇంటర్వ్యూలో చెప్పింది వైరల్గా మారుతుంది ఇప్పుడు.
Very simple sir. ఓ biscuit packet ఉంది, బిస్కెట్ ప్యాకెట్ పది రూపాయలు. నా దగ్గర ఓ వంద కోట్లు ఉన్నాయి. నా దగ్గర వంద కోట్లు ఉన్నాయి కదా, నేను ఆ బిస్కెట్ ప్యాకెట్ పది రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ వంద రూపాయలు పెట్టుకున్నాను. దాని వాల్యూ పది రూపాయలే, నేను దానికి పది రూపాయలే కడతా. నా దగ్గర వంద కోట్లు ఉండొచ్చు, వెయ్యి కోట్లు ఉండొచ్చు.
ఆయన దగ్గర వంద కోట్లున్నా వెయ్యి కోట్లున్నా పది రూపాయల బిస్కెట్ ప్యాకెట్ పది రూపాయలకే కొంటాడట. సో సో కాల్డ్ ఫ్యాన్స్ కనీసం ఆయన మెసేజ్ విని ఆయన నడిచే దారిలో నడవాలి అంటే ఆ థియేటర్లో అన్ని సినిమాలు ఎంతకి ఉంటే అంత రేటు వస్తే ఆ రేటుకి చూడండి, లేదంటే గమ్మునుండండి. కొందరు నేను రోజు కొనే కూరగాయలు ఆమె దగ్గర బేరం ఆడకుండా కొనుక్కుంటాను, ఈ సినిమాకి డబ్బులు తగలేయడం కన్నా నా చుట్టూ ఉన్న వాళ్ళకి సాయం చేస్తాను అంటున్నారు.
ఫస్ట్ థింగ్, కథ లేదు మూవీలో. పుష్ప వన్ లో ఒక జర్నీ ఉంటది, ఇక్కడ pushpa two లో ఎటూ పోదు సినిమా.
అయితే ఇంకో విషాద ఘటన చోటు చేసుకుంది. అల్లు అర్జున్ రాక ఒక మహిళ ప్రాణం తీసింది. ఒక చిన్నారి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. నేను ఈ వీడియో చేసే సమయానికైతే బ్రతికే ఉన్నాడు అనేది న్యూస్. pushpa two ప్రీమియర్ షోకి అల్లు అర్జున్ రావడంతో అక్కడ తొక్కిసలాట జరిగింది. దిల్సుఖ్ నగర్ ఏరియాకి చెందిన రేవతి ముప్పై తొమ్మిదేళ్లు, తన భర్త భాస్కర్, ఇద్దరు పిల్లలు శ్రీతేజ్, సన్విక్ తొమ్మిది ఏడు ఏళ్ళు వీళ్ళిద్దరికీ కలిసి ప్రీమియర్ షో చూడడానికి ఆర్టీసీ రోడ్స్లో సంధ్యా సెవెంటీ ఎంఎంకి వచ్చారు. ఈ సమయంలో జరిగిన తొక్కిసలాటలో రేవతి, ఆమె కొడుకు శ్రీతేజ అపస్మారక స్థితిలోకి వెళ్లారు. రేవతి మృతి చెందగా శ్రీతేజ పరిస్థితి విషమంగా ఉండడంతో బాలుడిని బేగంపేట్ కిమ్స్ హాస్పిటల్కు తరలించారు. సంధ్యా థియేటర్ ఎంత చిన్నదో, ఎంత రద్దీగా ఉంటుందో తెలిసి అక్కడికి యాక్టర్లు ఎందుకు రావాలి? మేము గొప్ప నిరూపించుకోవడానికా? బయట ఆవిడ ప్రాణం పోతే ఈయన లోపల కూర్చుని సినిమా చూస్తున్నాడు. తగిన బందోబస్తు చర్యలు తీసుకోకుండా పోలీసులు ఎందుకు అనుమతించారు? ఒక తల్లి ప్రాణం పోయింది, ఎవరు బాధ్యులు దానికి? మితి మీరిపోయిన సినిమా పిచ్చి తప్పకొక కారణం. ఆ పిల్లాడు కనీసం బతకాలి అని కోరుకుందాం.
కానీ సినిమా పేరుతో ఇంట్లో ఎంతటి విషాదం వాళ్ళకిది, తీరని లోటు. చిన్న పిల్లల్ని తీసుకెళ్లే సినిమానా అది? చెత్త పాటలు, ఆ బట్టలు ఏంటి? తల్లిదండ్రులకి సిగ్గుండాలి కదా కొంచెమైనా, పిల్లలకి ఏది చూపించాలి ఏది చూపించకూడదు అని. ప్రేక్షకులు అసలు సినిమాలకు వెళ్ళకపోతే ఎంటర్టైనర్స్ టాపికే ఉండదు కదా, వాళ్ళకి స్టార్డమ్మే ఉండదు. వాళ్ళ సినిమాల కలెక్షన్ కోసం ఎంతైనా హైప్ క్రియేట్ చేస్తారు, వాళ్ళ పబ్లిసిటీ కోసం అభిమానుల జీవితాలతో ఆడుకుంటారు. దానికోసం మొదటి రోజే మన డబ్బులు పెట్టుకొని వెళ్ళి తన్నులు పడడం దేనికి, ప్రాణాలు కోల్పోవడం దేనికి? లాఠీచార్జ్ చేశారు అక్కడ, ఎవరి కోసం? చాలా బాధాకరమైన విషయం ఇది. మీ ప్రాణం కన్నా ఏది పదిలం కాదు, మీ కుటుంబం కన్నా ఎవరు ముఖ్యం కాదు. ఈ చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకుంటే ఎన్నో జీవితాలు బాగుపడతాయి, సేవ్ అవుతాయి. చివరిగా ప్రియమైన అల్లు అర్జున్ ఫ్యాన్స్కి మీ హీరో చెప్పినట్టు నాకు ఉన్నది డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ మాత్రమే.
బాగా నమ్మేది ఏంటంటే sir, I respect difference of opinion.
నాకు అల్లు అర్జున్ ఈ సినిమా కోసం అలా మూడు వందల కోట్లు తీసుకొని ప్రజల మీద ఆ భారాన్ని రుద్దడం అస్సలు నచ్చలేదు. ఆయన వల్ల ఒక ప్రాణం పోవడం అస్సలు నచ్చలేదు. ఇది నా ఒపీనియన్ మాత్రమే.
మన ఇద్దరికి ఈ సబ్జెక్ట్లో పడట్లేదు అంతే, అది ఆ సబ్జెక్ట్ వరకే.
మీ హీరో చెప్పినట్టు నా ఒపీనియన్ని మీరు మీ యాక్టర్ కమ్ ఎంటర్టైనర్ కూడా రెస్పెక్ట్ చేస్తారని, ఈ సినిమాకి మాత్రమే నా అభిప్రాయాన్ని ఉంచుతారని, జనరలైజ్ చేయకుండా పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టరని నమ్ముతూ సైనింగ్ ఆఫ్. జై భారత్, జై హింద్.